హాయ్ అండి, ఈరోజు వీడియోలో perfect hand curve, perfect fitting వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. ప్రత్యేకంగా హ్యాండ్ కర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్. సన్నగా ఉన్న వాళ్ళకి ముడతలు ఇట్టే వస్తాయండి. అలా రాకుండా ఉండటానికి మనం చిన్న చిన్న చేంజెస్ అనేవి చేసుకుంటూ ఉండాలన్నమాట బ్లౌజ్ కట్ చేసినప్పుడు. అలా చేయటం వల్ల ఎవరైనా బ్లౌజులు సెట్ అయిపోతే మన దగ్గరికే వస్తారు. వీళ్ళకి కుదురుతుంది వాళ్ళకి కుదరట్లేదన్న బ్యాడ్ నేమ్ అయితే మన దగ్గర అస్సలు రాదండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నార్మల్ డీప్ నెక్ ఉన్న బ్లౌజ్ అనమాట. అంటే 8 ఇంచెస్ అలా ఉంది. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు స్ట్రైట్గా ఇలాగా కట్ చేసేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండటానికి ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ మెథడ్లో మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, దీనికోసం 4 ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా 4 ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కింద నేను పైపింగ్ వేస్తాను అందుకని. హైట్ వచ్చేసి 9 ఇంచులు అండి వీళ్ళకి. నేను బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 పావు, 7 మీద 3 గీతలు. 7వ నెంబర్తో వస్తే మనం చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా 3 ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చూసుకోండి. అయితే ఇలాగా మీరు స్ట్రైట్గా కూడా చూసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే మనకి ఎంత వస్తుందో అంత తీసుకోవచ్చు అన్నమాట. 7.25 కదా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని తీసేసుకోవచ్చు. లేదంటే క్రాస్కి 7.25 తీసుకున్నా బాగానే వచ్చేస్తుంది, కరెక్ట్గానే వస్తుంది. కింద వచ్చేసి నేను 4.5 తీసుకున్నాను. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా నీట్గా తీసేసుకోవాలి. అయితే మాకు రావట్లేదు హ్యాండ్ కర్వ్ అంటే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్కి మన 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే కార్నర్కి 1.5 తీసుకోవాలన్నమాట. కర్వ్ స్కేల్తో తీసుకోండి, ఇంకా నీట్గా వస్తుంది. చాలామందికి ఇలాగా కర్వ్ తీసుకుంటాం రాదు, కర్వ్ స్కేల్తో అయితే బాగా వస్తుంది అనమాట. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఈ 1.5ని టచ్ అవుతూ కర్వ్ స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువైనా ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా మళ్ళీ తిప్పేసుకొని ఇంకో కర్వ్ తీసుకుంటే మీకు హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇది అయిపోయింది. అయితే మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ మనం టచ్ అయిన మిడిల్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ 1 ఇంచు చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలాగా మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి, అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఒక ముడత కూడా రాదనమాట. చూడండి, చూసారా షేప్ అనేది ఐబ్రో షేప్ ఎంత నీట్గా వచ్చిందో అలా వస్తుంది. మన హ్యాండ్తో కన్నా కర్వ్ స్కేల్ తోటి ఇంకా బాగా వస్తుందండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. చూసారా ఐబ్రో షేప్ ఎంత బాగా కనిపిస్తుందో అలా వస్తుందండి. ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇప్పుడు లో తీసేసుకోండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా లో తీసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఐబ్రో షేప్ వచ్చేస్తుంది మనకి ఆటోమేటిక్గా. ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి, ఇది ఒక మార్కింగ్ అయితే చేయండి. సో అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం అందుకోసం. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు కదా, ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఎప్పుడైనా సరే ఏ డీప్ నెక్ బ్లౌజ్ అయినా హై నెక్ బ్లౌజ్ అయినా బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలి, ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. అప్పుడే బాగా కుదురుతాయి బ్లౌజులు. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 34, దీంట్లో నాలుగో భాగం 8.5. 8.5కి ఒక మార్కింగ్ వేసేసుకోండి చెస్ట్ లూజ్కి. 8.5 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. పొడుగు వచ్చేసి 13 ఇంచులండి. 13 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. ఇలా మొత్తం స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులు ఉంది, 8 ఇంచులు తీసుకుందాం. ఇప్పుడు చెస్ట్ లూజు 8.5, దానికి 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఇక్కడ. ఇప్పుడు దీని సగాన్ని నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ ఉందండి. దీని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఇది 13 ఇంచులే ఉంది కాబట్టి 3.75 వరకు తీసుకుంటున్నాను. నడుము లూజ్ వచ్చేసి 7.5 అండి. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5 కదా, అందుకు నేను అలా తీసుకున్నాను అనమాట. నెక్ విడత వచ్చేసి 2 ఇంచుల మీద ఒక గీత తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది 34 కదా అందుకుని. ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా, 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇది అయిపోయిన తర్వాత మొత్తానికి ఫుల్ షోల్డర్ 5 వచ్చేటట్టు పెట్టుకున్నానండి. నెక్కకి రెండు మీద ఒక గీత పెట్టేసుకున్నాను కదా, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను అనమాట. కొంచెం కిందకి 5 ఇంచులు తీసుకోండి. చంక డౌన్ వచ్చేసి నేను 5.5 తీసుకున్నాను. ఇది పర్మనెంట్ కాదు, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ కాకపోతే పైకి కిందకి దింపుకోవాలి తప్ప అలా వదిలేయకూడదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇక్కడ 1.25 తీసుకోవాలి ఎల్ షేప్ దగ్గర. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకుని మనం నీట్గా ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోవాలి. సో ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఎంత రావాలి? 7.25 రావాలి. 7.5 వచ్చిందండి. అంటే మనం చంక డౌన్ అనేది 5.25 తీసుకుంటే సెట్ అవుతుంది అనమాట. 5.5 అనేది ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోవడం వల్ల చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట, ముడతలు వస్తాయి. అందుకని చెప్పేసి మీరు ఏం చేయాలంటే ఇక్కడ 5 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి దీనివల్ల కూడా మనకి పొరపాటు జరగచ్చు. నేనైతే 5.25 తీసుకుంటున్నానండి. ఇంకా 5.5 అయితే సెట్ కావట్లేదు. 5.25 తీసుకుని కొంచెం పైకి పెట్టేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తోటి మళ్ళీ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకుంటే సెట్ అవుతుంది. అందరికీ చెస్ట్, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మనకి ఆర్మ్ లూజ్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, 7.25 కరెక్ట్గా వచ్చేసింది. అలా వస్తే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదంతా కూడా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇదంతా కూడా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, కిందకి దింపేయండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా కోరాస్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో, అదే మన కోరస్ మన వైపుకుండి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టేసుకుని ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ యాజ్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా మొత్తం యాస్టీజ్గా దింపేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలా దింపేయాలన్నమాట. అప్పుడే బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. మొత్తం నీట్గా కరువుతో సహా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ అది నార్మల్ బ్లౌజులకి హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి 1 ఇంచు తీసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ 11 ఇంచులు వచ్చింది. 11 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయిందండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్కి 2.5 ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఉంది ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ తక్కువ కదా చెస్ట్ అనేది, అందుకని అలా వచ్చిందనమాట. అలాంటప్పుడు మనం క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఈ బ్లౌజ్కి నెక్ ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు. అయితే రౌండ్గా రావడానికి ఒక పావు ఇంచు క్రాస్గా మార్జిన్ వేసుకోవాలి చంక వైపుకి. అప్పుడు కరువు తీసుకుంటే మీకు వీ షేప్ రాకుండా రౌండ్గా వస్తుంది. ఇలా నీట్గా కరువు తీసేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి నెక్ దగ్గర, కింద నుంచి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే బాడీ మెజర్మెంట్ కదా అందుకుని. ఈ రెండింటికి మిడిల్లో 2.25 తోటి ఒక డాట్ ఇచ్చుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు ఇలాగా. హైట్ వచ్చేసి 2.5 తీసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఎందుకో తెలుసా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటాం, సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ తగులు రాకుండా అనమాట. మరీ ఎక్కువ షేప్ బెల్ట్ అయిపోతుంది కదా, అందుకని సగం షేప్ బెల్ట్కి మిగతాదేమో ఇలా ఫ్రంట్ పార్ట్లో అడ్జస్ట్ చేయాలి. ఇక్కడ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం కూడా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి యాస్టీజ్గా. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న ప్రకారం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్న టక్స్ కూడా పెట్టేసుకుందాము. ఇక్కడ కింద మార్కింగ్, పైన మార్కింగ్, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కూర ఉంది కదా, 1.25 ఇంచుతో కట్ చేసి పెట్టుకుంటే మన బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి పొడుగు వచ్చేసి ఒక 10.5 తీసుకుంటే సరిపోతుందండి. మనకి షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి, ఎందుకంటే మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అలా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి సైడ్కి మన పొడుగు వచ్చేసి ఒక 10.5 వరకు తీసుకుంటే సరిపోతుంది, చిన్నదే కదా, అంటే నడుము లూజు 30 ఉంది కాబట్టి 10.5 11 వరకు సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి మనకి 2.5 వచ్చింది. చూడండి ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ ఒక పావించి పైకి వదిలేస్తే మనకి 2.5 వచ్చింది. ఈ 2.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 2.5కి, ఇక్కడ 3.25, ఇక్కడ వచ్చేసి 2.5 అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి. ఇప్పుడు ఇంకొక లేయర్, ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉండాలండి, లేదంటే మనకి ఇబ్బంది అవుతుంది అనమాట, షేప్ అనేది నిలబడదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలండి, లేదంటే ఫ్రంట్ షేప్ అనేది నిలబడదనమాట.
ఇలాగ మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాము. అయితే ఇది మొత్తం కూడా మన ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని మీరు కావాలనుకుంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే మీరు దూరం కుట్టు పెట్టుకుని లైనింగ్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకి సైడ్ జాయింట్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇలా హ్యాండ్స్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత జాయిన్ చేస్తున్నాను చూడండి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇంకో సైడ్ నుంచి ఎప్పుడు కూడా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. రెండో సైడ్ కూడా అంతే సేమ్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా ఒక ముడత రాకుండా. ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ సాగదీయకూడదు. ఇలాగ నేను ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను కదా, దానివల్ల అంతలాగా కనిపించింది అనమాట ఖర్చు అనేది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతేనే అలాగ వస్తుందండి, ఎక్కువ ఉన్న వాళ్ళకి రాదు. అందుకని చెప్పేసి తక్కువ ఎక్కువ కాకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం అనుకోండి ప్రతిసారి మనకి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచే చేసుకోవాలి. ఇలాగ హ్యాండ్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని 4.5 కదా హ్యాండ్, 4.5 ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత ఆర్మ్ లూజు 7.25 కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే నాకు ఖచ్చితంగా 7.25 అయితే వచ్చిందండి. నేను చూపిస్తాను చూడండి. ఇంకో చూడండి 7.25 ఖచ్చితంగా వచ్చేసింది కరెక్ట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ కలిసే చోట పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ తోటి మ్యాచ్ అయిపోతే ఈజీగా మనకి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సైడ్కి ఓవర్లాక్ చేసుకుంటే అయిపోతుంది. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. రెండో సైడ్కు చూపించేస్తాను ఇదే మెథడ్లో. ఇలా ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
చూడండి, ఇక్కడ ఈ ఖర్చు అనేది పైకి ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి కింద రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్, తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అంతే. ఇప్పుడు సైడ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాం ఇలా స్ట్రైట్గా. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ చూసారా, ప్లస్ గుర్తునేది ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుందండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి బ్లౌజ్ కుట్టారంటే. Thank you for watching.